ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు వార్ రూమ్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్, గుడ్ ఈవినింగ్ కార్తిక్ అన్న.
Very good evening Pavan.
Yes, AP home మంత్రి సంచలన ప్రకటన చేశారు. చట్టరీత్యా మేము ముందుకు పోతున్నాం, ఎంక్వైరీలో సాక్ష్యాధారాలతో ఎవరైనా అరెస్ట్ చేయగలుగుతామని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఈ కామెంట్స్ చేసినట్టు తెలుస్తుంది. ఆ ఎంక్వైరీలో జగన్మోహన్ రెడ్డిది తప్పున్నా సరే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తామంటూ హోంమంత్రి ప్రకటించారు. చట్టం ముందు ఎవరు అందరూ సమానమే అంటూ కూడా ఆమె ప్రకటించడం జరుగుతుంది. సో దీన్ని ఎలా చూడాలి? జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే నోటీసులు కూడా ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయబోతున్నారా లేదంటే విచారణకు పిలుస్తారా ముందుగా? అదేవిధంగా A2గా జగన్మోహన్ రెడ్డిని, A1గా డ్రైవర్ రమణారెడ్డిని చేర్చినట్టు తెలుస్తుంది. మరి రమణారెడ్డిని కూడా ఇప్పుడే అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. విచారణ ఎలా కొనసాగుతుంది? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి కార్తిక్ అన్న?
ఎస్, హోంమంత్రి అనిత గారు చెప్పినటువంటిది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పదే పదే నేరాలకి పాల్పడుతున్నాడు, నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ సత్తెనపల్లి పర్యటన సమయంలో కూడా పోలీసులు చాలా క్లియర్ కట్గా చెప్పారు, సార్ మీరు వెళుతున్నటువంటి ఊరు అనేటువంటి చిన్న గ్రామము, అక్కడ రోడ్డు చాలా ఇరుకుగా ఉంటాయి, పెద్ద ఎత్తున జనంతో పోతే తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, మీకు 11 వెహికల్స్ మీ కాన్వాయ్గా ఉన్నాయి, మీ 11 వెహికల్స్ కాక 3 ప్రైవేట్ వెహికల్స్తో మీరు వెళ్ళండి, అంటే 14 వెహికల్స్ మీరు వెళ్ళండి, 100 మందితో మాత్రమే మీరు వెళ్ళండి, వేలాది మంది కనుక అక్కడ చేరుకుంటే తొక్కిసలాట జరిగేటువంటి ప్రమాదం జరుగుతుంది. అంటే ఇప్పటి ఈ మధ్య దేశవ్యాప్తంగా కూడా స్టాంప్ ప్యాడ్స్ ఎక్కువైనాయి కదా, వివిధ చోట్ల తొక్కిసలాట్లో మరణాలు పెరుగుతున్నాయి కదా. సో ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్, కాబట్టి కొన్ని జాగ్రత్తలతో మీకు పర్మిషన్ ఇస్తున్నామని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు.
అవును.
కానీ అవన్నీ ఉటంకిస్తూ ఉల్లంఘిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు 50కి పైగా వెహికల్స్ తోటి వేలాది మంది జనంతో ఆయన రోడ్ షో నిర్వహించారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఏంటి? పరామర్శ ప్రోగ్రాం. ఒక 1 ఇయర్ క్రితం ఒక నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక వైసీపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు. జూన్ 9, 2024 నాడు చనిపోయాడు. దానికి కాంస్య విగ్రహాన్ని ఓపెన్ చేయటం కోసం జూన్ 18, 2025 నాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి చేరుకున్నారు.
ఓకే.
అయితే అది 1 ఇయర్ తర్వాత ప్రోగ్రాం. అయితే ఆ పరామర్శ ప్రోగ్రాంకి పరిమితులతో కూడిన పర్మిషన్ పోలీసులు ఇచ్చారు. కానీ ఆ పరిమితుల్ని ఉల్లంఘిస్తూ, ఆ నిబంధనలు ఉల్లంఘిస్తూ పెద్ద ఎత్తున రోడ్ షో చేశారు. చెప్పిందేమో పరామర్శ ప్రోగ్రాం, కానీ చేసిందేమో ఒక రోడ్ షో. ఆ రోడ్ షో చేయటం ఫలితంగా వేలాది మంది గ్యాదర్ కావటం ఫలితంగా అక్కడ రోడ్లో చుట్టూ జగన్ కాన్వాయ్ వెళ్తూ ఉంటుంది. ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్గా చూడు నువ్వు. జగన్ కాన్వాయ్ వెళ్తూ ఉంటుంది, అటు ఇటు జనాలు జగనన్న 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 సీఎం ఇలా నినాదాలు చేసుకుంటూ ఉంటారు. ఆ జరిగినటువంటి తోపులాట్లో సింగయ్య అనేటువంటి ఒక 50 ఏళ్ళకి పైగా వృద్ధుడు జగన్ కారు కింద పడ్డాడు.
కారు టైరు వెనక భాగం ఆ సింగయ్యని ఈడ్చుకుంటూ వెళ్ళింది. ఈడ్చుకుంటూ వెళ్తే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు అని అనుకుందాం, ఉదాహరణకు అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ఒక కన్వాయి, వెనక ఒక వెహికల్ ఉంటాయి. ఆ వెహికల్స్ లో ఇంటర్కమ్ వ్యవస్థ ఉంటుంది. ఖచ్చితంగా జగన్ వెహికల్ కింద మనిషి పడ్డ విషయాన్ని ఆ వెహికల్స్ లో ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది జగన్మోహన్ రెడ్డి కారులో ఉన్నటువంటి వ్యక్తులకి, సెక్యూరిటీకి ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ విధుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక మనిషి పట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించారు. అయితే ఆయన సైగ చేయడం ఫలితంగా వైసీపీ కార్యకర్తలు ఆ సింగయ్య అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పక్కన ఏదో చెట్ల పొదల్లో వదిలేసి వెళ్ళిపోయారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో మెడికల్ టీం ఉంటుంది. ఆ మెడికల్ టీం కినక వెంటనే దిగి రెస్పాండ్ అయ్యి ఆ సింగయ్య అనే వ్యక్తికి ఫస్ట్ ఎయిడ్ కనుక చేసి హాస్పిటల్ కనుక తరలించి ఉండి ఉంటే ఇలా ఆ వ్యక్తి బతుకుండేవాడు. ఆ వ్యక్తి నిష్కారణంగా చంపబడ్డాడు. నిజానికి కారు టైరు ఆ నెత్తి మీదకి ఎక్కడమో మెడ మీదకి ఎక్కి పిప్పి చేయటమో జరగలే, స్పాట్ డెడ్ జరగలే. ఆ కారు టైరు వెనక భాగం ఆ సింగయ్యని ఈడ్చుకుంటూ కొద్ది దూరం వెళ్ళింది. దాని ఫలితంగా అతని పక్క టెముకలు విరిగి ఊపిరితిత్తుల్లో గుచ్చుకొని అతను చనిపోయాడు అన్నట్టు ఇప్పటివరకు ప్రాథమిక సమాచారం. రేపు రాబోయే కాలంలో వాస్తవాలన్నీ బయటకు వస్తాయి, కానీ ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం అదే నిజమై ఉంటే నిజానికి వెంటనే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఉన్నటువంటి ఫస్ట్ ఎయిడ్ సిబ్బంది కనుక స్పందించి ఉన్న, అంటే మెడికల్ సిబ్బంది కనుక స్పందించి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్ కనుక జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఏదో వెహికల్ ద్వారా పంపించి కనుక ఉండుంటే ఆ వ్యక్తి బతుకుండేవాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ నిర్లక్ష్యం ఫలితంగా ఆ వ్యక్తి చనిపోయాడు అనేటువంటిది ఇప్పటికి ప్రభుత్వానికి వచ్చినటువంటి నిర్ధారణ. కాబట్టి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలా వద్దా? నీకు ఒక సంఘటన గుర్తు చేస్తాను. హైదరాబాద్లో RTC cross road Sandhya theatre దగ్గర పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ తన టీంతో కలిసి సినిమా చూడటానికి వెళ్ళాడు. వెళ్ళిన టైంలో పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చారు. పెద్ద ఎత్తున క్రౌడ్ రావటం ఫలితంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగి అక్కడ ఒక మహిళ అక్కడికక్కడే చనిపోయింది. ఒక బాలుడు ఆసుపత్రి పాలయ్యాడు. అప్పుడు చాలా క్లియర్గా జగన్ ఆ రోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది ఆ కేసులో. ఎందుకు? అల్లు అర్జున్ సినిమా చూడటానికి పోయాడు, రోడ్ షో చేయడానికి పోలే. కానీ అక్కడ జనం సమీకరించబడింది. అల్లు అర్జున్ సినిమా ప్రమోషన్ కోసం తన కారు ఎక్కి అభివాదం చేస్తూ ముందుకెళ్ళాడు. అంటే సినిమా ప్రమోషన్ చేసుకున్నాడు, రోడ్ షో చేసుకున్నాడు అనే నిబంధనలు ఉల్లంఘించాడు అనే కారణం చేత అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. తర్వాత బెయిల్ మీద అల్లు అర్జున్ బయటకు వచ్చారు. ఇప్పుడు అదే విధంగా అంతకంటే దారుణంగా నిబంధనలు ఉల్లంఘించాడు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి. పైగా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. నిబంధనలు ఉల్లంఘించడం ఒక నేరం, తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఒక మనిషి ప్రాణం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం మరొక కోణం. కాబట్టి ఈ నేరం చేసినటువంటి అల్లు అర్జున్ అదే జగన్ అరెస్ట్ చేయరా? ఎందుకంటే అల్లు అర్జున్కి ఒక చట్టం, జగన్మోహన్ రెడ్డికి మరొక చట్టం ఉండదు కదా. అల్లు అర్జున్ ఎలాగైతే అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి చట్టం ప్రకారం అరెస్ట్ చేయాలి అని చెప్పేసి నెటిజన్లు పొద్దు నుంచి చాలా మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మంచి అంటే మా అన్న మంచివాడు కాదు, నన్ను ఇబ్బంది పెట్టాడు, తన మేనల్లుడు ఆస్తులు కూడా లాక్కున్నాడని షర్మిల చెప్తే మనం షర్మిలకు ఆస్తి తగాదులు ఉన్నాయి కాబట్టి చెప్తుందేమో అనుకున్నాం. తర్వాత విజయమ్మ లాంటి వాళ్ళు నా కొడుకు ఆస్తులు టేక్ కేర్గా ఉంటే ఉండమంటే ఏకంగా ఆస్తులు మొత్తం లాక్కుని మమ్మల్ని బయటకు నెట్టాడు అని చెప్పేసి విజయమ్మ ఓపెన్గా లెటర్ రాస్తే, సరే తల్లికి కొడుకు ఏదో విభేదాలు ఉన్నట్టు ఉండుంటాయి, కుటుంబంలో గొడవలు ఉండుంటాయి, ఏ కుటుంబంలో అయినా కొన్ని కుటుంబాలు ఉంటూనే ఉంటాయి కదా అని చెప్పేసి సర్దుకున్నాం. తర్వాత బాబాయిని జగన్మోహన్ రెడ్డి చంపేశారు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి రక్షణ ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళ క్వార్టర్ నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి అదే కుటుంబానికి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ కూతురు వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు ఆరోపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా అని ఆలోచించాము, అనుకున్నాం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మనసత్వం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏంటి, ఈ వీడియోలో చాలా క్లియర్గా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కారు ఇప్పుడు 1 ఇయర్ క్రితం చనిపోయినటువంటి కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న జగన్ గారు అప్పటికప్పుడు తన కారు కింద పడి చనిపోయినటువంటి ఆ వ్యక్తిని చూడరా, పట్టించుకోరా, హాస్పిటల్కి పంపిరా, ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి లేదా?
Correct correct.
ఇదే విషయాన్ని హోంమంత్రి అనిత గారు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇలాంటి వ్యక్తి పట్ల చట్టపరంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదా? ఇప్పుడు ఇలాంటి వ్యక్తికి ఇప్పుడు నా మతం మానవత్వం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు. మన మానవత్వం ఆయన మతం అయినప్పుడు ఏదా మానవత్వం? ఏదో ఆర్నామల సినిమాలో పాట ఉంటుంది, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడని పాట ఉంటుంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు మనిషి అనేవాడే లేడా? జగన్మోహన్ రెడ్డి చట్టు పాయింట్ వేసుకున్న మనిషి రూపంలో కనపడే వ్యక్తి మాత్రమే కానీ మనసత్వం మనిషిది కాదా అనేటువంటి ప్రశ్నలు చాలా మంది నుంచి వ్యక్తం అవుతా ఉన్నాయి.
Right.
నిజానికి మళ్ళా చెప్తున్న పవన్, పొద్దు నుంచి నీ వీడియోలో కూడా చెప్పాను నేను, ఇది జరిగింది ప్రమాదమే, జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చంపారని ఎవరు అంటం లేదు, ప్రభుత్వం కూడా పోలీసులు కూడా అంటం లేదు, జరిగింది ప్రమాదమే. కానీ ప్రమాదానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రమాదం అప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు.
Right.
కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని సమాధానం చెప్పి తీరాలి, ఈ ప్రమాదానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకొని తీరాలి.
Okay.
ఇది వస్తున్న డిమాండ్, ప్రభుత్వం కూడా అదే చెప్తుంది, ఇవాళ హోంమంత్రి అనిత గారు కూడా అదే చెప్తున్నారు. పవన్,
రైట్. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. Thanks for the updates Karthik అన్న.
thank you.